Breast cancer అంటే ఏంటి అండ్ దాని కాజెస్ ఏంటి, దాని సిమ్టమ్స్ ఏంటి, అండ్ ట్రీట్మెంట్ ఏ పరంగా ఇస్తాం మనం బ్రెస్ట్ క్యాన్సర్కి, అండ్ మనం ఎలా ప్రివెంట్ చేయొచ్చు. సో దీని గురించి మనం డిస్కస్ చేద్దాము. బ్రెస్ట్ క్యాన్సర్ అంటే మనకు ఒక గడ్డలాగా మనకు ఛాతీలో రావడం, ఏదర్ లెఫ్ట్ బ్రెస్ట్ అయినా రావచ్చు, అది రైట్ బ్రెస్ట్ అయినా రావచ్చు. సో ఈ గడ్డలాగా ఉంటే డెఫినెట్గా మనం కన్సర్న్ డాక్టర్కి వెళ్ళాలండి. అండ్ అన్లెస్ అదర్వైజ్ ప్రూవ్డ్ అంటాం, అంటే మనకు కన్ఫర్మేషన్ అయ్యే వరకు అది cancer అని చెప్పలేం. దానికి కన్సర్న్ డాక్టర్ ఏదర్ ఎఫ్ఎన్ఏసి అంటాం, అంటే చిన్న సూది పెట్టి పీస్ తీసి మనకు టెస్ట్ పంపిస్తారు. ఆర్ బయాప్సీ అంటాం, core needle or tru cut biopsy అంటాం. ఆ పీస్ ఒక చిన్న ముక్క తీసి మనకు టెస్ట్కి పంపిస్తారు. ఒకవేళ మనకు నిర్ధారణ అవుతే మనకు బయాప్సీలో అది బ్రెస్ట్ క్యాన్సర్ అని మనం కన్ఫర్మ్ చేస్తామండి. అండ్ ఎవరెవరిలో చూస్తాం ఈ బ్రెస్ట్ క్యాన్సర్? ఓన్లీ ఉమెన్లో చూస్తామా, లేదా ఉమెన్ అండ్ మెన్లో చూస్తామా, ఆర్ మెన్లో చూస్తామా? యాక్చువల్గా ఇది మోస్ట్ కామన్ ఇన్ ఉమెన్ అండి. లేడీస్లో ఎక్కువ, ఉమెన్లో ఎక్కువ చూస్తాము. But nowadays we are seeing అంటే మనం మెన్లో కూడా చూస్తున్నాం, ఆల్రెడీ మెన్లో కూడా ట్రీట్మెంట్ చేస్తున్నాం అనమాట breast cancer. So most common age is more than sixty years, అంటే అరవై ఏళ్ళు దాటేస్తే మనకు ఛాతీలో గడ్డలు ఉంటే డెఫినెట్గా మనం బ్రెస్ట్ క్యాన్సర్ అని సస్పెక్ట్ చేయాలండి. అండ్ ఈ మధ్య మనకు తక్కువ ఏజ్ అంటే సిక్స్టీ ఇయర్స్ కంటే తక్కువ ఉన్న వాళ్ళలో కూడా మనం బ్రెస్ట్ క్యాన్సర్ అనేది చూస్తున్నాం. అండ్ రీజన్స్ ఏంటి బ్రెస్ట్ క్యాన్సర్కి? అర్లీ మెనార్కి అంటే తొందరగా మెన్సెస్ రావడం, లేట్ మెనోపాజ్ అంటే లేట్గా మెనోపాజ్ అవ్వడం, అండ్ నల్లిపారిటీ పిల్లలు అవ్వకపోవడం, అండ్ అన్మ్యారీడ్ పీపుల్లో చూస్తున్నాము, and lack of breast feeding అంటాం, అంటే సరిగ్గా పాలు ఇవ్వకపోవడం పిల్లలకి, ఒబేసిటీ ఒబేసిటీ అంటే లావు ఉండడం, అంటే ఓవర్ వెయిట్ ఉండడం, నెక్స్ట్ కొన్ని హార్మోనల్ ఓసిపీస్ వాడడం వల్ల, స్మోకింగ్, ఆల్కహాల్, ఇలాంటి రకరకాల కాజెస్ ఉన్నాయండి బ్రెస్ట్ క్యాన్సర్కి. దాంతోపాటు మనకు చూసుకుంటే ఫ్యామిలీ హిస్టరీ కూడా ఉంది. ఫ్యామిలీ హిస్టరీలో కూడా బ్రెస్ట్ క్యాన్సర్ మనకు మేల్స్లో రన్ అవుతుంది అండ్ ఫీమేల్స్లో రన్ అవుతుంది. సో దీన్ని ఎలా కనుక్కుంటాం చెప్పాను కదా, యూజువల్గా పేషెంట్ ఏమో మనకు ఒక చిన్న గడ్డలాగా మన దగ్గరే వస్తారు. సో వచ్చినప్పుడు మనం దానికి డిటెక్ట్ చేసి సరైన టెస్ట్లు చేస్తామన్నమాట. ఏదర్ ఎఫ్ఎన్ఏసిఆర్ బయాప్సీ చేస్తే మనకు దాంట్లో కన్ఫర్మేషన్ అనేది వస్తుంది బ్రెస్ట్ క్యాన్సర్. తర్వాత ఏం చేయాలి? ఒకవేళ బ్రెస్ట్ క్యాన్సర్ అని కన్ఫర్మ్ అవుతే డెఫినెట్గా మనం దానికి స్టేజింగ్ అనేది చేయిస్తామండి. స్టేజింగ్ ఏదర్ సిటీ స్కాన్ ద్వారా అయినా చేయిస్తాం, or P E T C T, P E T whole body P E T scan అంటాము, దాని ద్వారా అయినా చేయిస్తాం. దాన్ని బట్టి మనకు బ్రెస్ట్ క్యాన్సర్ మనకు లోకలైజ్డ్ ఉందా లేదా ఎక్కడైనా స్ప్రెడ్ అయినా అనేది మనకు తెలుస్తుంది. ఒకవేళ లోకలైజ్డ్ అంటే మనకు ఛాతీ వరకే ఉండి అక్కడి నుంచి మనకు సంకలో యాక్సిలా అంటాం, యాక్సిలరీ నోడ్స్. ఒకవేళ నోడ్స్ వెళ్ళింది అనుకోండి, అది మనకు లోకలైజ్డ్ cancer, దానికి సంబంధించిన ట్రీట్మెంట్ అనేది చెప్తాం అనమాట. ఒకవేళ లేదు మనకు బాడీలో ఆర్గాన్స్ ఏదో లంగ్కి వెళ్ళింది, బోన్స్కి వెళ్ళింది, ఆర్ బ్రెయిన్కి వెళ్ళింది, ఆర్ లివర్కి వెళ్ళింది అంటే అది స్టేజ్ ఫోర్ cancer అండి. దానికి ట్రీట్మెంట్ మళ్ళీ డిఫరెంట్గా ఉంటుంది. ఒకవేళ లోకలైజ్డ్ cancer అంటే మనకు డిఫరెంట్ రకాలుగా ట్రీట్మెంట్ ఉంది. ఫస్ట్ is surgical treatment ఉంది, దాని తర్వాత రేడియేషన్ ట్రీట్మెంట్ ఉంది, దాని తర్వాత కీమోథెరపీ అనే ఈ మూడు ట్రీట్మెంట్స్ అయితే మనకు బ్రెస్ట్ క్యాన్సర్కి ఉన్నాయి. అండ్ లేటెస్ట్ వచ్చి మనం ఇమ్యునోథెరపీ కూడా బ్రెస్ట్ క్యాన్సర్కి ఇస్తున్నాం. సర్జికల్ ట్రీట్మెంట్ అంటే మనకు బ్రెస్ట్ కన్జర్వేటివ్ సర్జరీ అనేది వచ్చింది. అంటే మనం మొత్తం బ్రెస్ట్ తీయాల్సిన అవసరం లేదు, పార్ట్ ఆఫ్ the breast, దాని తర్వాత సంకలో ఉన్న నోడ్స్ తీస్తాము అండ్ దాని తర్వాత రేడియేషన్ అనేది ఇస్తాం అనమాట. సో అది బ్రెస్ట్ కన్జర్వేటివ్ థెరపీ. లేదు కొంతమందికి బ్రెస్ట్ కన్జర్వేటివ్ థెరపీకి ఫీజిబుల్ లేరు అనుకోండి, అప్పుడు మనం మొత్తం ఛాతీ తీయాల్సి వస్తుంది, అంటే మాస్టెక్టమీ అంటాము. సో మాస్టెక్టమీ చేయాల్సి వస్తుంది. అండ్ కొంతమంది పేషెంట్ లోకల్లీ అడ్వాన్స్డ్ ఉంటారు, వాళ్ళకేంటి ఫస్ట్ కీమోథెరపీ అనేది ఇస్తాము, దాని తర్వాత క్యాన్సర్ని కరిగిస్తాం అనమాట, దాని తర్వాత మనం సర్జరీ చేస్తాము. సో ఇలా వేరే వేరే మోడ్స్ అనమాట. పేషెంట్ స్టేజ్ని బట్టి మనం ఫస్ట్ సర్జరీ చేస్తామా, ఫస్ట్ కీమో చేస్తామా, దాని తర్వాత రేడియేషన్ చేస్తామా ఏంటనేది ట్రీట్మెంట్ డిపెండ్ అయి ఉంటుంది. అండ్ స్టేజ్ ఫోర్ ఆల్రెడీ చెప్పాను కదా, ఇప్పుడు బాడీలో ఎక్కడైనా ఆర్గాన్ స్ప్రెడ్ అయి ఉందనుకోండి, అప్పుడు వాళ్ళు సర్జికల్గా ఫీజిబుల్ లేరు. సో అలాంటప్పుడు మనం ఈ పేషెంట్స్కి కీమోథెరపీ అనేది ఇస్తాము. దాంతోపాటు హార్మోనల్ స్టేటస్ని బట్టి మనం ఇమ్యునోథెరపీ అనేది యాడ్ చేస్తాం బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్స్కి. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనకు ఎలా మనం అరగట్టాలి ఈ బ్రెస్ట్ క్యాన్సర్స్కి, how to prevent the breast cancer. So at the age of twenty నుంచే చెప్తున్నాం మనం సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అంటే తన ఛాతీని తనే ఎగ్జామిన్ చేసుకోవాలి. ట్వంటీ ఇయర్స్ క్రాస్ అయిన తర్వాత either right side or left side చేసుకుంటూ ఉండాలి ఎవ్రీ త్రీ మంత్స్కి. సో అలా చేసుకుంటుంటే మనకి ఏమన్నా లంప్స్ ఉన్నా, ఏమన్నా గడ్డలు ఉన్నా డెఫినెట్గా డిటెక్ట్ అవుతాయండి. దానివల్ల మనం బ్రెస్ట్ క్యాన్సర్ని ప్రివెంట్ చేయొచ్చు. Second thing is mammogram. Mammogram అనేది ఒక ఎక్స్రే లాంటిదండి. ఇది ఫార్టీ ఇయర్స్ ఆఫ్ ఏజ్ పైబడిన వాళ్ళకి డెఫినెట్గా మ్యామోగ్రామ్ అనేది మనం సజెస్ట్ చేస్తాము. సో వాళ్ళకి ఏంటంటే ఇయర్లీ మ్యామోగ్రామ్ చేయించుకోమని చెప్తాము. మ్యామోగ్రామ్లో మనకు ఏదో right side or left side మనకు గడ్డలు ఏమన్నా ఉంటే మ్యామోగ్రామ్లో తెలుస్తాయి. దాన్ని బట్టి మనం ఫర్దర్ టెస్ట్లు చేసి మనం ప్రివెంట్ అంటే ముందే కనుక్కొని బ్రెస్ట్ క్యాన్సర్ని ప్రివెంట్ చేయొచ్చండి. So it's a preventable disease, అంటే మనం ఆల్రెడీ ప్రివెంట్ చేయొచ్చు బ్రెస్ట్ క్యాన్సర్. బట్ ఎలా ప్రివెంట్ చేయాలంటే టూ థింగ్స్, ఒకటి బ్రెస్ట్ సెల్ఫ్ ఎగ్జామినేషన్, సెకండ్ వచ్చి మనం మ్యామోగ్రామ్ యాజ్ అంటే prescribed by the concern doctor, అంటే డాక్టర్ ఏ ఏజ్లో చెప్పింటారో మ్యామోగ్రాము అండ్ ఆ పరంగా మనం ఫాలో అయితే మనం బ్రెస్ట్ క్యాన్సర్కి ప్రివెంట్ చేయొచ్చు.